లోకి వాళ్ళ ఊర్లో మిరియాలు కూడా బంగారం.
ఆహా! ఈ నీళ్ళే అక్కడికి పోయేటివి. ఆయనని అడుగు.
ఏ నీళ్ళు పోయినా అక్కడ అందం ఎక్కడా ఉండదు.
ఆహా! ఇది గో- గోదావరి నదిది ఇది.
ఇంత మట్టికి నేను చూడలేదు. ఉమ్.
గోదావరి అటే పోతాయి.
ఓ పారేస్తుంది. ఓ దూకుడు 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 దూకుడు.
వీళ్ళ కాడ కూడా పొలాలు బాగున్నాయి కాదు బ్రో?
బాగున్నాయి.
అన్ని పొలాలు.
<coughs>
చల్లగాలి వీచింది దేనికి
కానీ మీ కాడ ఇప్పుడే నాట్లు వేస్తుండ్రు కదా, మా
హ్మ్.
చల్లగాని మరి ఇవే ఇవి మే నెలకి వచ్చేస్తాయి పంటలు.
కాడ ఆల్రెడీ నాట్లు పడ్డాయి. అవును వస్తాయి, మాకు కూడా అంతే.
ఈడేందంటే బోరు నీళ్లుంటాయిగా.
చల్లవాన రాళ్ళు గుమ్మమని.
ఆడ నీళ్లు కొంచెం.
మాకు మోటార్ కింద అని ఇస్తారు అక్కడ, కొనుక్కుంటే అందరూ తెగ ఇదైపోతుంది.
హ్మ్.
నీళ్ళకే ఖర్చు అక్కడ మాకు.
ఆ ఈ మోటార్లు బాయిలు కూడా ఉంటాయి
హ్మ్. హ్మ్. ఈడ బాయిలు, మోటార్లుంటాయి.
అక్కడ అసలు ఒక దాంట్లోంచి ఒకటి పెట్టేస్తున్నారు పైపులు, పంపులు.
ఆడ.
ఆడ ఇగ సాగర్ నీళ్ళు వదిలితేనే ఏదైనా.
ఉమ్.
సాగర్ నీళ్లు లేనిది కాదు.
మాకుండదమ్మా వాటర్. వాటర్ గురించి ఇబ్బంది అక్కడ అందరికీ. ఇక్కడ ఎవరు పడితే వాళ్ళు ఇళ్ళలు బోధులు పెట్టేసుకుంటున్నారు,
హ్మ్.
ఉమ్,
పైపులు వదిలేస్తున్నారు. అదిగో లవర్లు తెల్లారలేదు అడిగి లవర్లు.
అంతే అమ్మ. పొట్ట తిప్పల కోసం అట్లా ప్రేమిస్తారు తప్ప.
అబ్బే పుట్టతిప్పుల కోసం ప్రేమించిన ముగ్గురు లవర్లు ఉన్నది వాళ్ళకి పెట్టినా మూడిళ్ళు కొన్నాడు. అక్కడ మెచ్చుకోవాలి వాడిని. ముగ్గురు పిల్లకి మూడిళ్ళు.
ఆ, వాళ్ళకేం పెట్టడమ్మా, వాళ్ళకంచెలు తీసుకుంటాడు, పెట్టడు.
చా పెట్టంది ఏ ఆడదే రాదు. నువ్వు ఇంకా నాటకం ఆడేయకు. నువ్వు నువ్వు వెళ్తున్నావు బేవర్స్ కానీ ఏమి ఇవ్వకుండాను.
పెట్టడమ్మా. లేదమ్మా, ఇప్పుడు ఆయన ఏదో పొట్ట తిప్పల కోసం, పొట్ట తిప్పల కోసం లవ్ చేస్తున్నాడమ్మా.
ఓ మరి నువ్వెందుకు మాట్లాడుతున్నావు మరి? అలాగే నువ్వు కూడా చేస్తున్నావు కదా మరి.
ఆయన ముగ్గురిని లవ్ అంటే నార్మల్ కాదు కదా, పొట్ట తిప్పల కోసం లవ్ చేస్తున్నాడు.
ఉమ్, ఆ- ఆడు ఉంది ఆడు డబ్బు ఏమన్నా
అదేదో పోతుంది, సంచి పోతుంది చూడు కొట్టుకొని.
కవర్ ఏం లేదు, గడ్డో గిడ్డో ఏదో ఉంటుంది.
ఉన్నాయంటావా? దాంట్లో ఏ ఉన్నాయి. గడ్డి కోస్తున్నారు పాపం, వెళ్ళిపోతుంది.
ఆ. ఏదో పశువులకు గోసి పక్కకు పెట్టి ఉంటాడు.
కానీ వీళ్ళ ఊర్లోని ఒక్కో శవం తేలుతుందంటమ్మా.
అవునా?
ఉమ్.
అతనికి హార్ట్ అటాక్ వచ్చి నీళ్ళలో పడిపోయిండంట. పడిపోతే అది కొట్టుకొని వచ్చింది. మేము ష్-
అది కాదు, ఎవ అన్నారు వారానికైనా ఒకటి వెళ్తుందంట
వారానికి ఎందుకు వెళ్ళిద్దమ్మా?
అన్నారు. నువ్వు నాటకం ఆడుకో.
వారానికి శవం వెళ్ళిద్దంట.
డేంజర్ ప్లేసు, డేంజర్ ప్లేస్ ఇక్కడ వచ్చేసి ఉండకూడదంట
మేము షూట్ చేద్దామని ఒక రూ- ఒక రూట్కి పోయినాం.
ఉమ్.
కరెక్ట్గా ఆయన ఎక్కడ శవం దొరికిందో అక్కడే ఆగినాం, ఆటో ఆపినాం.
పోలీసులు.
అప్పుడు పోలీసుల బండి వచ్చింది. రాగానే మేమందరం షాకు. ఏమో షూట్ చేసేటోళ్ళమందరం ఆ- ఆగిపోయినాం. ఏంది పోలీస్ బండి వచ్చింది, మా కోసం వచ్చిందా అనుకున్నాం.
నన్ను మాట్లాడొద్దు అంటున్నారు. ఇంకా నేను ఆటో ఎక్కితే ఆటో ఆగిపోతుంది.
ఉమ్.
వాళ్ళు వచ్చి మొత్తం రాసుకుంటున్నారు అక్కడ.
ఏడు తిట్లు, ఆటో ఆగిపోయింది.
నువ్వు ఆటో ఎక్కితే ఆటో ఆగిపోతుంది.
ఏంటది యాక్షన్?
ఆటో ఎక్- <chuckles>
రియల్గా ఆహా నవ్వుకు నువ్వు, అది యాక్షన్.
కాదు, ఒకసారి నిన్ను ఆటోలో కిడ్నాప్ కూడా చేశారు కదా, అదేనా?
అది చేశారమ్మో.
ఆ, మళ్ళా ఆటో ఎక్కింది, ఆటో ఆగిపోయింది.
ఆటో ఆగిపోతే ఏడు తిట్లు. మళ్ళీ మొన్నడు అక్కడ కలుగుతాను తాగినడు ఏం యాక్షన్ చేశాడమ్మా వాడు.
కాదు, నిన్ను ఆ రోజు ఆటోలో ఎందుకు కిడ్నాప్ చేసిండ్రు?
చేశారు, నేను అందంగా ఉన్నాను తీసుకెళ్ళారు.
చేతికున్న ఉంగరాలు.
నువ్వే కదా వెనకాల కనకమ్మ కనకమ్మ అని పరిగెత్తినావు.
చేతిలో ఉన్న ఉంగరాలు కాదు, నేను హీరోయిన్ అని హీరోయిన్ అనేసి చేశారు నన్ను. అసలు ఎంత వెండకుందో చూడు బాబోయ్, టింగుమనిపోతాం.
ఉమ్,
ఏంటిదమ్మా? ఓ, ఆయన వస్తా.
మళ్ళీ ఏదో కొట్టుకొస్తుంది.
అమ్మో
ఏ చిన్నది ఏదో బట్టలు.
దా బాగుందా సాంగ్ పెట్టు.
చలి వీడుతుంది బావా చింత చూసి చూస్తావా.
నాకు కూడా వస్తారు ఎందుకు? నేను ఇక్కడ వేస్తాను, అక్కడ తీయండి. నా ముడ్డెనకాల కూడా వచ్చేస్తున్నారు.
సరే ఇక్కడ ఇది పడని అమ్మ, ఇది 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 ఇక్కడ ఇది పడాలి బ్యాక్గ్రౌండ్. సరే స్టార్టా? చలి పెడుతుంది బావా.
ఏం చెత్త పెడతావు? నేనేం చెప్తాను?
అప్లోడ్ చేస్తున్నారు.
నువ్వు సాంగ్ ఎక్కువ పెట్టాలన్నా.
నువ్వు అప్పుడే కదా చూపించాక చేసుకోవాలి తగ్గానే.
ఎందుకు డైరెక్టర్ మా ఇష్టం అది, నువ్వు నువ్వుకేంటి సంబంధం?
ఏ చేసిన వాళ్ళకి కూడా ఆశ ఉంటుంది, చూసే ఆశ.
అబ్బో నువ్వు పెద్ద డైరెక్టరు. వద్దులేమ్మా, గోరింటాకు ఎవరు రుబ్బుతారు ఇప్పుడు?
అమ్మ ఇది నేను ఒక సాంగ్ పెడతా, ఇది చేద్దాం.
ఎవడు చూస్తాడు? ఊపు వచ్చేది ఉంటే ఎవడన్నా చూస్తాడు.
అంటే కొంచెం ఊపు వచ్చేదా నీకు? ఇప్పుడు పెడతాను చూడు.
దా దా,
కెమెరా ఎందుకు ఇట్లా వస్తుంది?
ఓళ్ళనా
ఎక్కువ తిట్టే అలాగే వస్తుంది. దా
మాయదారి మైసమ్మ సాంగ్ స్టార్ట్.
మా భార్య అలా అమ్మ వచ్చిందా ఆయన ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోయింది. అంటే ఇవాళ బాగా వచ్చింది వీడియోలో.
ఇక్కడ చూడు పోస్టర్లో, ఏమన్నా తెలుసా?
చచ్చిపోయాడా ఉన్నాడా?
ఆయన ఎందుకు చూపిస్తున్నావు?
నా ఏది నాకు అది లేదు. నా తల చచ్చిన తల
ఆయన ఎందుకు చూపిస్తున్నావు?
అశ్విని వాలి అని ఉంది చూడాడా.
చచ్చిపోయాడు.
ఆటో వస్తుంది పకారా.
ఏమంటే పది మంది చెప్పాలి నాకు పంపిస్తారు.
అన్నీ చెప్పాలా నీకు?
ఇదేనా
ఒక రెండు ఆకులు కావాలి ఇష్టం అమ్మకి.
ఈ పెద్ద ఆకులు ఇవి సరిపోతాయి.
అమ్మ ఇగో ఇంకా ఆకులు.
నిజమా? ఆకు తెస్తున్నాడు మరి. నేను ఇంకేమనుకుని రొబ్బ తెస్తావా ఆకు తెస్తావా?
ఆదిశక్తి ఆహుతి.
ఒక రొబ్బిరు,
అమ్మిటి వచ్చేయి పిల్లల స్కూల్ వచ్చి బాగా అసలు ఎగరాల చూడు.
అయినా ఆకుతో ఎగరడం ఏంది అసలు?
ఆ రొబ్బకు ఇరుమా, రొబ్బ ఇరిస్తే అందంగా ఉంటది. ఆకేంటి
యాపాకు అయితే ఇంకా మంచిగా ఉంటుంది అమ్మ. కాదు యాపాకు అయితే బాగుంటుంది.
రెండు చేతులతో ఇరు,
ఇగో ఆడున్నాయి చూడు, ఇగో ఇగో ఆడున్నాయి చూడు.
అవి చెట్టుకుని ఎరుగుతాయి.
ఆ యాపాకులు అయితేనే మంచిగా ఉంటాయి. చూడండి గాయస్, ఇగో అమ్మవారికి అమ్మకు అమ్మవారు రాబోతుంది. రాజన్న ఇగో ఆ యాపాకులు తెంపబోతున్నాడు. అమ్మ ఇప్పుడు ఆ చెవులకు అది తీస్తావు అమ్మ, ఉంటుంది అట్లనే మంచిగానే ఎగురుతుంది అంట అమ్మవారు.
చెవులకు తీసి బట్టలు ఇప్పాను అందో, ఎక్కడుంటే అక్కడ వచ్చేస్తుంది అమ్మవారు.
ఎస్,
వీడు పీనాసోడు నల్లోడు అమ్మోయ్. ఒక్క రూపాయి తెస్తున్నాడు, రెండు రూపాయలు తేవాలి కదా.
అది చూడు దానికి ఎంత దుమ్ము ఉందో, చెట్టు మొత్తం దుమ్మే.
ఇదంతా మట్టి కదా.
రెండు రూపాయలు తెస్తే నీ చెయ్యి ఏమైపోతుంది? ఒక్క రూపాయితో ఎగురుతుందా దేవి?
అందు అందు అందుతలేదు. అమ్మా స్టార్ట్.